పోషకాహార లోపాన్ని అధిగమించేందుకు జిల్లాలో ప్రయోగాత్మకంగా చేపట్టిన సిరి పోషణ కార్యక్రమం ఎంతగానో ఉపకరిస్తుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి వాకటి కరుణ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామంలో 6 సంవత్సరాల లోపు విద్యార్థులు, బాలింతలు, గర్భిణులకు ఫిబ్రవరి మాసంలో వారానికి ఒకసారి రాగి లడ్డూలు, రాగి జావా, మొలకెత్తిన విత్తనాలు, మల్టీ మిల్లెట్ లడ్డూ పంపిణీ చేపట్టేందుకు ఉద్దేశించిన సిరి పోషణ పైలట్ ప్రాజెక్టు కార్యక్రమాన్ని కలెక్టర్ అనురాగ్ జయంతితో కలిసి రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి శ్రీమతి వాకటి కరుణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరోగ్య రంగంలో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నప్పటికీ పోషకాహార లోపంతో మహిళలు, పిల్లలు బాధపడుతున్నారన్నారు. రాష్ట్రంలో 40% మహిళలు ఎనీమియాతో బాధపడుతున్నారన్నారు. 30% పిల్లల వయస్సు తగిన బరువు, ఎత్తు లేవన్నారు. మహిళలు తమ గురించి, తమ ఆరోగ్యం గురించి, తమ కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ పూజారి గౌతమి, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు బరువు చూపించుకుంటే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, నార్మల్ ఉన్నారా, తక్కువ బరువులు ఉన్నారా, అతి తక్కువ బరువులో ఉన్నారా?
పంపిణీ కోసం మమ్మల్ని ఆహ్వానించినటువంటి మన ఐసిడిఎస్ మేడం గారికి, అలాగే అంగన్వాడీ టీచర్స్కి ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి జెడ్పీటీసీ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, కార్యదర్శికి, తల్లులకు, పిల్లలందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అయితే ఇప్పటి వరకు చెప్పారు ఏం తినాలి ఏం చేయాలి.
ఇది చూడు ఎట్లా వస్తుందో చూడు.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఏం తింటలేము, దేనివల్ల ఏమవుతుంది అని.
జోన్ అంటే
అయితే లాస్ట్ 3 సంవత్సరాల క్రితం కావచ్చు, ఒక ఆమెకి డెలివరీ పెయిన్స్ వచ్చాయి.
ఇది పట్టుకో కొంచెం
వచ్చిన తర్వాత ఏమైందంటే, ఆమె యాక్చువల్గా ఫస్ట్ బేబీ పుట్టింది నార్మల్గానే పుట్టింది. కానీ తర్వాత ఆమెకు నార్మల్గానే పెయిన్స్ వస్తున్నాయి, కానీ బేబీ పుట్టట్లేదు, బాగా వీక్ అవుతుంది, రాను రాను పెయిన్స్ తీయలేకపోతుంది. తర్వాత అంతకుముందే టెస్ట్ చేసి, తర్వాత అవన్నీ టెస్ట్ చూపించారు. చూపిస్తే ఏమైందంటే బ్లడ్ చాలా తక్కువ ఉంది. దానివల్ల ఒకవేళ నార్మల్ డెలివరీ అయినా బాడీ చాలా వీక్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతుంది అనే ఉద్దేశంతో ఆమెలో ఎనర్జీ అంతా తగ్గిపోయి ఆపరేషన్ చేసే పరిస్థితి వచ్చింది. ఆ ఆపరేషన్ వల్ల ఏమవుతుందంటే అనస్థీషియా ఇస్తారు కదా నడుముకి, ఆ అనస్థీషియా మన ఒక తల్లిని మొత్తం ఇట్లా ఉన్న కరెక్ట్గా ఇలా పొడుగున్న మనిషిని మొత్తం రౌండ్గా చుట్టేసి ఇస్తారు. అప్పుడు అక్కడ ఉండేటువంటి వెన్నుపూస మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. దానిలో ఇలా అని ఇంజెక్షన్ ఇచ్చి ఆ పార్ట్ మొత్తం మొద్దుబారేటట్టు చేసే క్రమంలో అనస్థీషియా అనేది నడుముకి చాలా ఎఫెక్ట్ పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఏం తెలీదు, కొంచెం బ్లడ్ ఉంటుంది కదా, తెలియదు. బేబీ పుట్టిన తర్వాత ఒక 2 years 3 years బాగాలేని వాళ్ళకైనా, లేదంటే 40 సంవత్సరాల తర్వాతే కనీసం బ్యాక్ ఇలా వంగడానికి కూడా రాదు, చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు మ్యాక్సిమం తెలంగాణ రాష్ట్రం వచ్చిన నుంచి 10 సంవత్సరాలుగా ఈ బాలింతల వల్ల ఏమైనాయంటే మీకు అంగన్వాడీ టీచర్స్ కానీ, గవర్నమెంట్ డాక్టర్స్ కానీ, ఆశాలు కానీ చాలా కేర్ఫుల్గా చూసుకుంటున్నారు. ఈ విధంగా కేర్ఫుల్గా చూసుకుంటున్నప్పుడు మనకి ఇప్పుడు ఏమైందంటే ఈ అంగన్వాడీ టీచర్స్ వల్ల, ఆశాల వల్ల కానీ చాలా వరకు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు అనేటివి తగ్గినాయి. తగ్గి ఇప్పుడు పిల్లలు మరణించారు. మునుపు బాలింతలు కొంతమంది.